Telangana శాసనమండలి తెలంగాణ తల్లి విగ్రహాల రూపంపై సుదీర్ఘ చర్చ సాగింది. తెలంగాణ సంస్కృతి, సంప్రదాయాలు, జీవన విధానానికి చిహ్నంగా ఉన్న చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు దేనికి అని ప్రశ్నించారు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్.
తెలంగాణ తల్లి కూడా ఒకటో రెండో నగలున్నాయి. కానీ నగలు ఉండకూడదని తెలంగాణ వాళ్ళు నగలే ధరించారంటే రామప్ప శిల్పాల్లో నగలేవా అధ్యక్ష? రామప్ప శిల్పాల్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులకు నగలున్నాయి. అసలు నగలు అనే ఒక దాని మీద ఆ తల్లి రూపాన్ని మనం కాదనంటే అది ఇప్పటికే అది సమాజంలో ప్రతిష్ఠితమైంది. గ్రామ గ్రామాన పెట్టుకుని ఉన్నారు. గంగాధర్ గారని ఆయన ఇప్పుడు ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో ప్రిన్సిపాల్గా ఉన్నారు. ఆయన చిత్రించారు. అది స్థూలంగా ఒక చేతిలో బతుకమ్మ, ఒక చేతిలో జొన్న కర్ర ఉండాలి అని అనుకున్నారు. మిగతా ఆర్టిస్టు రూపొందించారు. ఒక మెడలో కంటే ఉంది అధ్యక్ష, అది ఇక్కడ ఇక్కడిక్కడి బహుజన స్త్రీలు కూడా ధరిస్తారు. కేవలం అగ్రవర్ణ స్త్రీలే ధరించరు అధ్యక్ష. వడ్డాణం అగ్రవర్ణ స్త్రీలు మాత్రమే ధరిస్తారా? ఫలానా కులానికి సంబంధించిన దొరసానిలాగా ఉంది అని వ్యాఖ్యానించారు అధ్యక్ష. ఆ కులానికి సంబంధించిన దొరసాని చేతిలో బతుకమ్మ పట్టుకుంటుందా అధ్యక్ష?
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇంకో చేతిలో జొన్నకర్ర పట్టుకుంటుందా? జొన్నకర్ర శ్రమకు సంకేతం. మీరు జొన్నను జొన్నకర్ర పట్టుకున్న తెలంగాణ తల్లిని కాదంటే ఎట్లా? ఆమె శ్రమకు సంకేతమే. శ్రామిక సంస్కృతి, వ్యవసాయ సంస్కృతి. అసలు బతుకమ్మనే వ్యవసాయ సంస్కృతి. చెరువులకు కదా మనం చెరువులకు అర్పిస్తాం కదా బతుకమ్మను. ఇవాళ ఉన్న తెలంగాణ తల్లి తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగానే ఉంది. ఒక దేవతామూర్తి వలె ఉంది. ఓ కాళీమాత, ఓ లక్ష్మీదేవి, ఒక సరస్వతీదేవి. ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన దాన్ని ఎందుకు మార్చాలనుకుంటున్నారో అది వారి విజ్ఞత అధ్యక్ష. నేను చెప్పే దగ్గరికి చెప్తున్నాను, ఇంక అంతకంటే చెప్పగలిగింది కూడా లేదు అధ్యక్ష.
అవి దేశపతి శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలు. అయితే ఈ వ్యాఖ్యలకి సమాధానమిచ్చారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మార్పులు చేర్పులపై ఇంకా కసరత్తు చేస్తున్నామని అన్నారు. అందరి ఆలోచనలు పరిగణనలోకి తీసుకున్న తరువాతే నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి.
తెలంగాణ తల్లిని ఏదో ఇవాళ అధికారంలో ఉన్న మేమే కాదు, ఈ సమాజంలో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో తెప్పించిన తర్వాత ఫైనల్ చేస్తామన్నామే తప్ప ఏదో తెలంగాణ తల్లిని మేము డిజైన్ చేసి ఈ ప్రభుత్వం డిజైన్ చేసి చేయాలన్న ఉద్దేశం కానే కాదు. మీరు చెప్పినవన్నీ ఇందాక శ్రీధర్ బాబు గారు చెప్పిన ఈ సేనాలు మార్చే దాంట్లో ప్రభుత్వ పక్షాన ప్రభుత్వం సింగిల్గా నిర్ణయం తీసుకునేది కాదు, ప్రజల నుంచి వివిధ రిప్రజెంటేషన్లు తీసుకున్న తర్వాతనే ఆ చిహ్నాలన్నింటినీ కూడా ఫైనల్ చేయటం జరుగుద్దని లాస్ట్లో కంక్లూజన్లో ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు. మళ్ళీ ఈ సభకి అదే తెలియజేస్తాను. అధికార పార్టీ ఇంకో పార్టీ కాదు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ఇటువంటి అనుభవజ్ఞులు ఉన్నారు. వారి సూచనలు కూడా రాబోయే చిహ్నాల్లో తప్పకుండా తీసుకోవడం.